రెండు గరిటెల ఆయిల్. పొగకి దగ్గు వచ్చేస్తుంది. బెండకాయ మటన్ పులుసు పాసులు పెట్టేసా. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, టమాటా పేస్ట్. పెద్ద జార్లోనే పచ్చడి ఉందని చెప్పి చిన్న జార్లో చేయడం వల్ల ఫస్ట్ ఉల్లిపాయ పట్టేశాను. నెక్స్ట్ ఉల్లిపాయ టమాటా పట్టాను. ఒక రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు. అది పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. నూనె నూనె పెట్టిన వెంటనే రెండు గరిటెలున్నర నూనె, పులుసు కదా అందుకు. ఇదేమో రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు ఇలా పేస్ట్ చేసుకోవాలి. మటన్ బెండకాయ పులుసు కదా, కాసేపు మూత పెట్టేస్తాం, మగ్గుద్ది. ఉల్లిపాయ టమాటా వేసాం కదా, ఉప్పు వేయలేదు నేను. మటన్లో ఉప్పు వేసాం కాబట్టి కొంచెం ఇది రెండు స్పూన్లు కళ్ళుప్పు. ఉల్లిపాయలు గమని అయితే ఉల్లిపాయ మనం పేస్ట్ కంటే తెలుసా బాగా మగ్గాల.
దీని గురించి
ఇదిగో ఇది మటను. మటన్లోని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కుక్కర్లోని మూడు విజిల్స్ రానిచ్చాం. ఇది ఎందుకంటే పులుసు కదా, కూరలో బిగుసుకుపోద్ది. పులుసులో ముందు ఒకసారి మగ్గించి ఇలాగ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత పులుసులో వేస్తే ముక్క సాఫ్ట్గా ఉంటుంది. నిమ్మ చిన్న చింతపండు, చిన్నదంటే నిమ్మకాయ అంత, కాకపోతే నానిన తర్వాత ఇంత అయింది కానీ నిమ్మకాయ అంత వేసాం. నానిన తర్వాత ఇంత పెద్దగా అయిపోయింది. ఇదిగో ఇదిగో చాలా బాగా వేగింది కదా. వేగిన తర్వాత మటన్, ఉడికించిన మటన్,
పాస్.
అందులోనే బెండకాయలు, ఈ పావు కేజీ బెండకాయలు, పావు కేజీ మటన్కి పావు కేజీ బెండకాయలు ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాం. అసలు ఈ బెండకాయకి మటన్ ముక్క తినక్కర్లా, ఈ మటన్ ముక్క రుచి అంతా కూడా బెండకాయకి పట్టేసి చాలా బాగుంటుంది అసలు.
బెండకాయలు కూడా మగ్గిపోయినాయి కదా, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్
ఒక స్పూన్
ఒక స్పూన్ అంతే. సరిగ్గా పడట్లేదని మళ్ళీ దులుపుతున్నాను నేను. అందులో ఆల్రెడీ కారం వేస్తాం కదా, అందుకు రెండు స్పూన్లు వేస్తాను అంతే. ఇది కొంచెం మసాలా పొడి ఒక స్పూను, హాఫ్ స్పూన్ అంతే. నెక్స్ట్ ఇది ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేస్తుంది. ఇది ఈ దీనివల్లే పులుసు అంతా రుచి వచ్చేది.
కంపల్సరీ.
ధనియాలు, జీలకర్ర, మెంతులు. మనకి ఎంత ప్లేస్ ఉండటం వల్ల పుల్లల పొయ్యిలు గట్ట పెట్టుకున్నాం సరదాగా. అపార్ట్మెంట్లో గట్ట కుదరవు. మేము ఇదివరకు ఒక ఊర్లో ఉండేవాళ్ళం కదా, నాకు అలాగే అనిపించింది, ఎప్పుడు వచ్చేస్తాం ఇంటికి, ఇక్కడ పుల్లల పొయ్యి పెట్టుకుంటే బాగుంటుంది అనుకునేదాన్ని. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం పులుసు వేసేద్దాం.
చింతపండు పులుసు,
ఇందాక చూపించానుగా నిమ్మకాయ ఎంత చింతపండు అని, అది పులుసు తీస్తాం.
కొత్తిమీర లాస్ట్
లాస్ట్లో కొత్తిమీర వేస్తాము. కొంచెం మరిగిన తర్వాత స్టవ్ పెట్టేద్దాం. స్టవ్
దించేసుకుందాం.
అది అలా మరిగింది.
మటన్ బెండకాయ పులుసు.
మటన్ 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 బెండకాయ, మటన్ బెండకాయ చూడు ఎంత బాగా ఉడికిందో.
పొగ కనపడట్లేదు.
ఒకసారి ఉప్పు చూద్దాం, చూస్తావు నువ్వు. లాస్ట్లో మళ్ళీ కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి లాస్ట్లో వేసుకుంటే సూపర్ ఉంటుంది. పులుసు దించాక చూపిస్తావా? అటు వస్తుంది, ఇటు తినా.
వస్తుంది.